Welcome students. ఈ టాపిక్లో మనం ఆక్సి యాసిటిలిన్ వెల్డింగ్ ప్రక్రియ ద్వారా డౌన్ హ్యాండ్ పొజిషన్లో 3 mm వాల్ థిక్నెస్ పై 50 mm outer diameter MS pipe పై TEE joint గురించి నేర్చుకుందాం.
उद्देश्य।
ఈ పాఠంలో మనం నేర్చుకున్నది 90 డిగ్రీ టీ బ్రాంచ్కు డెవలప్మెంట్ను డ్రా చేయడం, డిమెన్షన్కు అనుగుణంగా పైపులను కత్తిరించి తయారు చేయడం మరియు ట్యాక్ వెల్డ్ చేయడం, పైప్ను వెల్డ్ చేయడం మరియు యాంగిల్ను ఇంకోసారి పరిశీలించడం, వెల్డ్ డిఫెక్ట్ కోసం విజువల్ ఇన్స్పెక్ట్ చేయడం. వెల్డింగ్ ప్రక్రియకు అవసరమైన సాధనాలను చూద్దాం. Steel rule, centre punch, ball pin hammer, angle grinder, half round file, bench vice, try square, chipping hammer, steel wire brush, safety clothing gloves, PPE kit, nozzle number 7, CCMS filler rod 3 mm, OAW setup, cylinder key, tip cleaner, spark lighter, gas welding goggles. Pipe T joint యొక్క ప్రీ వెల్డింగ్ ప్రక్రియను చూద్దాం. ఈక్వల్ డయామీటర్ ద్వారా సమాన వ్యాసం కలిగిన 90 డిగ్రీల టీ పైప్ కోసం ప్యాటర్న్ అభివృద్ధి చేయండి. పైపుల సరైన సైజు ఉపయోగించారని నిర్ధారించుకోండి. ప్రణాళిక మరియు ఎత్తును గీయండి. సెమిసర్కల్ 6 భాగాలుగా విభజించండి. సర్కిల్ చుట్టుకొలతల పరిమాణంతో అభివృద్ధి డ్రాయింగ్ను గీయండి మరియు 12 విభాగాలను చేయండి మరియు నిలువు ప్రొజెక్షన్ లైన్లో ఇంటర్సెక్షన్ పాయింట్లతో ప్రొఫైల్ను గీయండి. పైపులపై కట్ చేసి అతికించండి.
ప్రొఫైల్పై punch mark. Punch mark profile వెంట బ్రాంచ్ వైపు మరియు ప్రధాన పైపును కత్తిరించండి. 90 డిగ్రీల యాంగిల్ ప్రధాన పైప్తో శాఖ పైప్ను సెట్ చేసి బ్రాంచ్ చేయండి. Nozzle 7, CCMS rod 3 mm, neutral flame 0.15 kilogram centimetre square. Root వ్యాప్తిని నిర్ధారించడానికి 90 డిగ్రీల ఇంటర్వల్స్ మరియు 2 mm రూట్ గ్యాప్తో జాయింట్ను 4 ప్లేసెస్ స్టాక్ వెల్డ్ చేయండి. ఇప్పుడు ఆక్సి అసిటిలిన్ వెల్డింగ్ ప్రక్రియ OAW ద్వారా డౌన్ హ్యాండ్ పొజిషన్లో MS pipe 50 mm పై పైపు TEE joint యొక్క వెల్డింగ్ ప్రక్రియను చూద్దాం.
వెల్డింగ్ టేబుల్పై టాక్ వెల్డెడ్ టీ జాయింట్ను ఉంచండి. బ్లో పైప్ మరియు ఫిల్లర్ రాడ్ను ఎలాంటి అడ్డంకులు లేకుండా మార్చేందుకు సౌకర్యవంతంగా ఉండేలా ట్యాక్ చేసిన పైపు టీ జాయింట్ సరిగ్గా అమర్చబడిందని నిర్ధారించుకోండి. వితౌట్ రొటేషన్ బ్లో పైప్ మరియు ఫిల్లర్ రాడ్ను మార్చడం ద్వారా ఉమ్మడిని వెల్డ్ చేయండి. వెల్డింగ్ అంతటా కీహోల్ను నిర్వహించండి మరియు కీలు రెండు అంచుల యొక్క మంచి రూట్ వ్యాప్తి మరియు కలయికను నిర్ధారించడానికి బ్లో పైపుకు పక్కపక్క కదలికను ఇవ్వండి. వెల్డింగ్ చేస్తున్నప్పుడు పాత వెల్డింగ్ ప్లేస్ నుండి ఆరంభించండి. లెఫ్ట్వర్డ్ టెక్నిక్ను ఉపయోగించి వంకర జాయింట్తో పాటు 1, 2, 3 మరియు 4 సెక్టార్లలో వెల్డ్ను పూర్తి చేయండి. సర్ఫేస్ లోపాల కోసం వెల్డ్ను తనిఖీ చేయండి. ఇప్పుడు OAW ప్రక్రియ ద్వారా MS pipe 50mm outer dia మరియు 3mm మందం డౌన్ హ్యాండ్ పొజిషన్లో జాగ్రత్త మరియు తనిఖీ గురించి చర్చిద్దాం. జాయింట్ యొక్క మొత్తం ప్రొఫైల్ ఏకరీతి వెల్డ్ సైజ్ మరియు షేప్ తనిఖీ చేయండి. వెల్డ్ యొక్క ముఖం కొద్దిగా కుంభాకారంగా కాన్వెక్స్ ఉంటుంది. వెల్డ్ బీడ్స్ అంచులు మంచి కలయికలో ఉంటాయి. పైపుల సర్ఫేస్ యొక్క ఫ్యూజన్ మరియు పెనెట్రేషన్ తనిఖీ చేయండి. ఆ లోపాలను ఇప్పుడు చూద్దాం. Blow hole, undercut, uneven ripples, excess reinforcement.
ఈ టాపిక్లో మనం నేర్చుకున్నది 90 డిగ్రీ టీ బ్రాంచ్ని డెవలప్మెంట్ను డ్రా చేయడం, డైమెన్షన్స్కి అనుగుణంగా పైప్లను కట్ చేయడం, తయారు చేయడం మరియు ట్యాక్ వెల్డ్ చేయడం, పైపును వెల్డ్ చేయడం మరియు యాంగిల్ను ఇంకోసారి చెక్ చేయడం, వెల్డ్ డిఫెక్ట్స్ కోసం విజువల్ ఇన్స్పెక్ట్ చేయడం. Thank you students. Next క్లాస్లో కలుద్దాం.